రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులు తొలకరి వర్షాలు పడే సమయంలో దుక్కిని సాలిరువాలు దున్నుతూ ఉంటారు. ఈ రైతులు తొలకరి వర్షాలకు ముందు ఒక సాలు దుక్కిని దున్నిన తర్వాత ఒక 10-15 రోజులు గ్యాప్ ఇచ్చి ఇరువాలు దున్నినట్లయితే ఈ కలుపును నివారించుకోవచ్చు. మనం దుక్కిని ఒకసారి దున్నినప్పుడు మన చేనులో ఉన్నటువంటి కలుపు విత్తనాలు అనేవి మట్టి కింద కప్పుకుపోయి మనకి తొలకరి వర్షాలు పడిన తర్వాత ఈ కలుపు మొక్కలు మొలుస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఇంకా కొన్ని కలుపు విత్తనాలు కానీ కలుపు విత్తనాలు ఉంటా ఉంటాయి. ఇవి మన రెండోసారి ఇరువాలు దున్నినప్పుడు మళ్ళీ అవి కిందికి పోయి మళ్ళీ మొలకెత్తి మనం మరోసార్లు దున్నుకొని మనం విత్తనాలు వేసుకునేటప్పుడు మన కలుపు నివారణ అనేది చాలా చక్కగా అవుతుంది. మరి ఈ సాలు ఇరువాలు కూడా, సాలుకు ఇరువాలకు మధ్యలో కూడా గ్యాప్ ఇవ్వడం వల్ల, ఈ ఒక సాలు దున్నిన తర్వాత గ్యాప్ ఇవ్వడం వల్ల కూడా మనకి ఇంకా ఈ వ్యవసాయ వ్యర్థాలు ఏమైనా ఉంటే అవి మట్టి కింద కప్పుకపోయి అవి ఒక ఎరువులాగా మారుతూ కుళ్ళిపోతూ ఉంటాయి. ఇది కూడా రైతులకు చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నీటి నిల్వ సామర్థ్యం కూడా పెరుగుతుందని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, సాలిరువాలు దున్నేటప్పుడు ఈ యొక్క చిన్న సలహా కనుక పాటించినట్లయితే కలుపు నివారణతో పాటుగా చాలా చక్కటి దిగుబడులు పొందిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, ఇలాంటి సలహాలు సూచనలకై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలను షేర్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్.